కాకినాడ జిల్లా అన్నవరం గ్రామ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న పేదలకు సూర్యోదయ హెల్పింగ్ హ్యాండ్ సేవా సమితి సభ్యులు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సత్యదేవ డిగ్రీ కళాశాల principal R Rammohan Rao, maths lecturer Ranganayakulu, commerce lecturer Lovaraju, English lecturer Suribabu, economics lecturer Arjun Rao, S R residency అధినేత వినోద్, అదేవిధంగా సూర్యోదయ సంస్థలో ఉన్న సభ్యులు పాల్గొన్నారు.
నెక్స్ట్ మిగతా ప్రిన్సిపాల్ గారి చేతుల మీద ఇచ్చారు. మిగతా ప్రిన్సిపాల్ గారి చేతుల మీద.
మీరు మెంబర్స్ ఉన్నారు కదా, మెంబర్స్ ఇచ్చు.
ఆ, ఆ,
మెంబర్స్ ఉన్నారు కదా, బంగారు
ఆ. అర్జున్ అర్జున్ లేదు సార్, మీరు ఇచ్చేయండి సార్. సార్ మాది ఉంది సార్, మా ప్రోగ్రామ్ ఉందండి, వేరే ప్రోగ్రామ్ ఉంది సార్. మీరు ఇచ్చేయండి సార్, మా ప్రోగ్రామ్ ఉందండి. మీకు సార్ సార్ చేస్తారు. మీరు ఇచ్చేది సార్, ముగ్గురే ఉన్నారండి, మేము మా ప్రోగ్రామ్ వేరే సార్. ఏం sir, thank you sir, thank you sir, thank you.
okay, అలా అయిపోతుందా?
ఇంకా ఇద్దరు ఉన్నారు sir.
ఓకేనా?
Okay sir, thank you sir, thank you sir, thank you so much.
okay. ఇలా ఎప్పుడైనా ఏది కావాల్సి వచ్చినా సేవా సంస్థలు మనకి ఒక ప్రోగ్రామ్ కింద పెట్టుకుని చేస్తూ ఉంటాయి. నా పరంగా మీకు ఏ సహాయం కావాల్సి వచ్చినా నేను చేస్తాను. మీరు కూడా ఈ సేవా సంస్థకి ఎప్పుడైనా ఫైనాన్షియల్గా మీకు ఫలానా ప్రోగ్రామ్ చేస్తున్నామండి, మాకు ఇంత కావాలి అని అడిగితే అది నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీకు ఏ విధమైన ఇబ్బంది లేదు, అడగచ్చు. అలాగే మీరు కూడా మిగతా వాళ్ళని కూడా ఇంకా కొంతమందిని మనకి కోఆర్డినేట్ చేసి వాళ్ళని కూడా మనకి ఇందులో తీసుకొచ్చి, అంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఉంటే మనకి ప్రతి దానికి కూడా కొంత మనకి డబ్బులు అవసరం అవుతాయి. అంటే మనకి కొంతమంది ఫండింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు, అంటే పార్టిసిపేట్ చేసి సొసైటీకి ఏదో చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు కొంతమంది తెలుసున్న వ్యక్తులు నాకు ఉన్నారు. వాళ్ళని కూడా మీకు కలుపుతాను. వాళ్ళందరూ సహాయం తీసుకుని ఈ సంస్థని, సూర్యోదయ సేవా సంస్థని, ఎన్జిఓ ఆర్గనైజేషన్, ఇది నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ముందుకు తీసుకెళ్లాలని, ఆ సత్యదేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you, thank you.